Amadalavalasa నియోజకవర్గంలో ఏపీ స్పీకర్ tammineni sitaram ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. ప్రస్తుతానికి మనతో ఆముదాలవలస నియోజకవర్గంలో ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, 2024 ప్రచారాలు ఏ విధంగా ఉన్నాయి?
అద్భుతంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా జనం నీరాజనాలు పడుతున్నారు. జనం ఉత్సాహమే కదా అభ్యర్థి విజయానికి ప్రధానమైనటువంటి కారణం. ఆ ఉత్సాహానికి లోటు లేనంతగా పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ప్రజలు వస్తున్నారు. ఇది మేము ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఉంటుందనుకున్నాం కానీ జగన్మోహన్ రెడ్డి ట్రెండ్ ఇంత కరిష్మాటిక్ వేవ్ వస్తుందని అనుకోలేదు. వాళ్ళు దురదృష్టమో అదృష్టమో నాకు తెలియదు కానీ మొన్న ఇది స్టోన్ యాక్సిడెంట్, దాని మూలంగా ప్రజలు బర్న్ అయి ఉన్నారు. అసలు మీరు ఓటేయడానికి మీరు ఎందుకు వస్తున్నారు, మేము ఓటేస్తాం మీరు వెళ్ళిపోండి అంటున్నారు. ఇద్దరికీ మేము ఓటేస్తాం, ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు మేము ఫ్యాన్ గుర్తు మీద వేస్తాం అని చెప్పి ప్రజలు ముందుకొచ్చి ధైర్యంగా ఓటేయడానికి సిద్ధంగా ఈరోజు నడుం బిగించుకున్నారు. అది
ఆంధ్రప్రదేశ్ మొత్తం రాజకీయం అంతా రాళ్ల దాడులతోటే ఉందని చెప్పేసి ఓ పక్కన ఉంది, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి దాడి, ఓ పక్కన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీద ఈ దాడులకు అసలు ఏంటి అనుకోవచ్చు?
పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు నాయుడు మీద ఎవడు దాడి చేసినాడయ్యా? వాళ్ళు విశ్రంపించుకుంటారా? వాళ్ళు విశ్రంపించుకొని మా మీదకి రాళ్ళ దాడి చేసినారని చెప్తారా? దాడులకు కారణం ఏంటంటే వాళ్ళే కారణం. వాళ్ళ మీద విసురుకోవడానికి వాళ్ళే కారణం, ఈయన మీద రాళ్ళు విసిరి కొట్టించడానికి వాళ్ళే కారణం. ఇది ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఎంక్వైరీలో నిజానిజాలు బయటపడతాయి కదా, నిజానిజాలు బయటపడాక నిగ్గు తేలుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా వాళ్ళ ప్రేరణతో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. కాబట్టి రాళ్ళకేమున్నాయి? ఇవాళ పవన్ కళ్యాణ్ మీద ఒకటేస్తారు, చంద్రబాబు నాయుడు మీద ఒకటేస్తారు. That's not true. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడినటువంటి రాళ్ళు ఏవైతే ఇసిరారో that is fact. అది కట్లబారుతో కొట్టారు. అది మేము enquiry in the meanwhile మేము ఫ్యాక్ట్స్ అనౌన్స్ చేయటం సరైనటువంటి పద్ధతి కాదు ఇది.
మరో పక్కన 5 ఏళ్ల పాలనలో మనకి రాజధాని విశాఖపట్నంలో పెడతాను, లేకపోతే అక్కడ పెడతాను ఇక్కడ పెడతాను మాయ మాటలు చెప్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాల ఆరోపణ. ఓ పక్కన ప్రజల్లో ఓ మైండ్ గేమ్ ఒకటి సెట్ అవుతుంది. అసలు ఇంతవరకు రాజధాని లేదని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు చేయొచ్చు? సీనియర్ లీడర్గా మీరు చెప్పొచ్చు.
ఏముంది రాజధానికి ఏముంది? ఇవాళ మూడు దగ్గరలో కూడా ఆయన రాజధాని పెట్టాలని నిర్ణయించుకున్నారు. దానికి కోర్టులకు వెళ్ళి వాళ్ళు స్టేలు తెస్తున్నారు. ఆ స్టేలు వెకేట్ చేయించడానికి మేము తిరిగేపాటికే సరిపోతుంది. ఏదైనా ఒక ప్రభుత్వం చేయాలనుకునేటప్పుడు దానికి ఫ్రీ స్టైల్గా విడిచిపెట్టాలి కదా. అలా విడిచిపెట్టకుండా కోర్టులకు వెళ్ళి స్టే తెస్తే ఏమనుకుంటారు దాన్ని?
అందుకే మేము న్యాయ రాజధాని కర్నూలులో, అలాగే శాసన రాజధాని విజయవాడలో, కార్యనిర్వాహక రాజధాని విశాఖపట్నంలో పెడతామనుకున్నాం. పెట్టాలని దీంతోనే వాళ్ళు విశాఖపట్నంలో అన్ని హంగులతో క్యాపిటల్ టౌన్ రెడీ చేశాం అది. అలాగే అక్కడ న్యాయ రాజధానికి రెడీ చేశాం, ఇక్కడ మనకి శాసన రాజధానికి రెడీ చేశాం. మరి వీటన్నిటిని కూడాను ఎవరు అడ్డుకున్నారు? Who will approach the court? Court of లాలో ఎవరు అడ్డుకున్నారు చెప్పమని అడుగుతున్నాను నేను. వాళ్ళు కోర్టులకు వెళ్ళి అడ్డు పెట్టి ఇవాళ ఎవరి మీద నెట్టేస్తారు ఇది? అందుకు వాళ్ళు కోర్టులో వాళ్ళు ఉన్నటువంటి దానికి మేము కూడా we are fighting, vacate కావడానికి మేము ఫైట్ చేస్తున్నాం. అది వికెట్ అయిన వెంటనే ఖచ్చితంగా 3 రాజధానులు జరిగి తీరుతాయి.
శ్రీకాకుళం జిల్లాలో ప్రధానంగా వలసలకు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికెళ్ళినా వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్గా శ్రీకాకుళం ఉంటుంది. సో సీనియర్ లీడర్గా ఒక మంత్రులుగా చేసి వచ్చారు. ఈ రోజు వరకు వలసలు నివారించడానికి ఈరోజు చూస్తే భావనపాడు పోర్టు మూలపేటకు మార్చి ఒక పోర్టు ఒకటి నిర్మాణం కనిపిస్తుందని స్థానికంగా అంటున్నారు. సో దీన్ని ఎలా ఇంకో ప్రాజెక్టులు ఏమైనా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి? ఇంకా
ఉన్నాయి, హార్బర్స్ ఉన్నాయి, పోర్ట్ ఉన్నది, ఎయిర్పోర్టు ఈరోజు మన భోగాపురంలో నడుస్తుంది. వీటన్నిటికీ తర్వాత అలాగే ఇక్కడ మన కిడ్నీస్ సెంటర్ని నిర్మించే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి. వీటన్నిటిని పూర్తి చేసుకుని ప్రభుత్వం వలసలు నివారించే ప్రయత్నానికి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు వలసలు అట్నుంచి ఇటు కాదు, అట్నుంచి అటు కాదు, అట్నుంచి ఇటు వస్తాయి. కొద్ది రోజులు కన్ను మూస్తే, కొద్ది రోజులు మనం వెయిట్ చేస్తే వలసలు ఎట్నుంచి ఎటు వెళ్తాయో తెలుస్తాయి. కాబట్టి ఇవి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఓకే, మరో పక్కన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తుంటే సోదరుడు చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా తమ్ముడికి చెక్కు కూడా ఇచ్చాడు. సో దీనిపై ఏమనుకోవచ్చు అసలు ప్రజలకి?
సరే, it's all right. వాళ్ళు ఇద్దరు బ్రదర్స్ చేసుకుంటున్నటువంటి సహాయ సహకారాలు అవి. ఒకరు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈయనకి చెక్ అందించవచ్చు, ఈయన పవన్ కళ్యాణ్ జనసేనలో ఉండి ఆయన చెక్ అందించవచ్చు. అన్నదమ్ములు అందించుకుంటున్నారు. ఈ విచిత్రాలని, చిత్ర విచిత్రాలని ప్రజలు గమనిస్తున్నారు. సరైన రీతిలో వాళ్ళు సరైన టైంలో జడ్జిమెంట్ ఇస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు వేడి ఒకటి అంటే amadalavalasa నియోజకవర్గంలో ఒక వేడి ఉంది. ఒక పక్కన మీ బావమరిది పోటీ ఒక పక్క నుంచి ఉన్నారు. సో ఎలా వెళ్ళబోతున్నారు బావమరిదితో?
సరే, బావమరదని మీరు అన్నారు కానీ బావమరదని అంటే నేను ఒప్పుకొని ఈసారి నుంచి ఆయన పేరు పెట్టి పిలవండి, that's all. అంతే తప్ప బావమరిది పోటీ ఏంటి? బావమరిది అయితే పోటీ చేసుకోకూడదా? విడిచిపెట్టాలా? విడిచిపెట్టే ప్రసక్తే లేదు. We will win, I will win with thumping majority. 20,000 తక్కువ లేకుండా గెలుస్తాను. This is my statement. అర్థమైందే? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆముదాలవలసలో ఎప్పుడు కూడా శాసనసభ సభ్యుడికి ఎన్ని ఓట్లు అయితే వచ్చాయో పార్లమెంట్ సభ్యుడికి అన్ని ఓట్లు వచ్చాయి, ఇంకంతకంటే ఎక్కువ వచ్చాయి. కాబట్టి దీన్ని ఎవరూ ఆపలేరు. ఇది it is a trend, it is a trend set అవుతుంది. రేపు ట్రెండ్ సెట్ అయ్యేపటికీ వీళ్ళు ఎవరు కూడా కనిపించరు. అది
ప్రధానంగా మీరు వెళ్ళే రహదారి amadalavalasa నుంచి శ్రీకాకుళం వెళ్ళే రహదారి ఈ రోజు వరకు నిర్మాణం కాకపోవడంతో అక్కడ చాలా వరకు ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది. సో దీన్ని ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
ఎస్, ఈ రహదారి మేము మా టైంలోనే కాదు, నీకు తెలుసు కదా, నువ్వు ఈ జిల్లావాసివే కదా, ఎప్పటి నుంచి ఉన్నది. ఇవాళ వచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ చేశాం, ఎలక్ట్రికల్ స్తంభాలన్నీ వైడెన్ చేశాం, రోడ్డు వైడెన్ చేశాం, కొన్ని కొన్ని దగ్గరలో వేశాం, చిన్ని రోజు డబుల్ రోడ్ చేశాం, కల్వర్ట్లు బాగు చేశాం, ఇవాళ ల్యాండ్ ఎక్విజిషన్ చేశాం. వీటన్నిటికీ కూడా కొంత టైం పడుతుంది, పట్టింది. అయితే పని స్టార్ట్ చేసేటప్పటికి వాళ్ళకి కాంట్రాక్టర్కి ఫైనాన్షియల్గా కొంత ప్రాబ్లం వచ్చింది, స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్స్ తీసుకున్నాడు. కాబట్టి దీని మీదను ఇది ఒక ఏదో వైఎస్ఆర్ చేసింది, తెలుగుదేశం చేయలేదు, మేము పుణ్య చరిత్రలు అంటే కుదరదు. ఇవాళ ఈ వర్క్స్ అన్ని ఎవరు చేశారు? Who will do this? Expansion of road ఎవరు చేశారు? ఎక్స్పాన్షన్ ఆఫ్ కెనాల్స్ ఎవరు చేశారు? వీటన్నింటినీ ప్రశ్నించాలి కదా. ఇవాళ ఇన్ని ప్రశ్నిస్తున్నటువంటి ప్రజలు దాన్ని ఎందుకు ప్రశ్నించరు? స్ట్రైట్ అయ్యే we are questioning the. అందుకే నేను అంటున్నాను నేను. కాబట్టి మనం రోడ్డుని మనం వైడెన్ చేశాము, తర్వాత ఎలక్ట్రిసిటీ షిఫ్ట్ చేసాము, మొత్తం అంతా కూడా పోల్స్ అన్నీ కూడా కరెక్ట్గా వేసాము, వేసి కల్వర్ట్లు వైడెన్ చేశాము. ఇవాళ రోడ్డు పనులు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యేపాటి కొంత ఫైనాన్షియల్ ఇబ్బంది వచ్చి ఇంప్లికేషన్స్ వచ్చి అని ఆఫ్ చేశారు. సరే, ఇవాళ రేపు డబ్బులు అందిపోయినాయి, కొన్ని ఇప్పుడు రిపేర్ స్టార్ట్ చేశారు, పని జరుగుతుంది, చూస్తున్నారు కదా, పెద్ద ఎత్తున పెద్ద స్పీడ్లో జరుగుతుంది ఇది. కాబట్టి ఇది మా ఒక్కడి పుణ్యం అంటే కాదు, మహోపకారం వాళ్ళు పెద్దగా చేశారు. తర్వాత మేము ఇప్పుడు దీన్ని అంతటి కూడా పెద్ద ఎత్తున రిపేర్స్ చేసి పెద్ద ఎత్తున దీన్ని తిరిగి పునః ప్రారంభించాం.
ఆముదాలవలసలో రెండోసారి జెండా ఎగరవేయడానికి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేశారు?
మా ప్రణాళికలు మాకుంటాయి, అది నీకెందుకు చెప్తాము? నీకు చెప్పి మేము ఎగరేస్తాం ఆ జెండా. ఖచ్చితంగా మా జెండా ఎగురుతుంది. ఇందులో YSRCP flag will hoist in Amadalavalasa constituency. Okay.
చూస్తే కనుక 2024 ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ amadalavalasa నియోజకవర్గంలో జెండా ఎగరవేస్తానని చెప్తున్నారు. అయితే మరో పక్కన ఈ రాళ్ల దాడి అనేది అని చెప్పేసి ఎవరి విజ్ఞతకు వాళ్ళకే వదిలేస్తున్నాం అని చెప్పేసి Tammineni Sitaram amadalavalasa నియోజకవర్గం నుంచి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.